వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
223 పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న 13వ భాగము 94 నుండి 98 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు, వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. అరచి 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 అలిసిరి భక్తులు, అరచినంత దైవమరయనగునే. అరచి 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 అలిసిరి భక్తులు, అరచినంత దైవమరయనగునే. స్థిర మనస్సులున్న చెంత దేవుడు నిల్చు, స్థిర మనస్సులున్న చెంత దేవుడు నిల్చు, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఈ రోజుల్లో భక్తులు తమ భక్తిని ప్రదర్శించుకోవటానికి భజనలు చేస్తూ, దాంతోపాటు పెద్ద పెద్దగా అరవటం, మైకులు పెట్టడం లాంటివి చేస్తూ అలిసిపోతుంటారు. బిగ్గరగా అరిచి గోల చేసినంత మాత్రాన దైవాన్ని దర్శించడం సాధ్యం కాదు కదా. మనసు స్థిరంగా ఉండి దైవస్మరణ చేస్తే దేవుడు వారి చెంతనే చేరతాడు అని గ్రహించాలి. ఒక పెద్ద ఆయనతో పనుండి ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని తలిచి ఆయన దగ్గరికి వెళ్ళి సముఖంలో కూర్చుని మాట్లాడవలసిన విషయాల్ని గొంతెత్తి తారాస్థాయిలో చెబితే ఆ పెద్ద ఆయన వెంటనే ఆ వచ్చిన వాడిని వెళ్ళగొడతాడు, లేదు మరీ మర్యాదస్తుడైతే తానే వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇద్దరూ ఎదురెదురుగా ఉన్నప్పుడు సౌమ్యంగా చక్కగా మంద్రస్థాయిలో మాట్లాడటం వల్ల విషయం అర్థం అవుతుంది, వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, వినేవాళ్ళు కూడా చక్కగా ఆలకించి వచ్చిన వారి సమస్యను తీర్చటానికి ప్రయత్నిస్తారు. అదేవిధంగా దేవుడు భక్తులు పిలిస్తే వినిపించుకోనంత దూరంలో ఏమీ ఉండడు, ప్రతివారి మనసులో ఉంటాడు. అలా లేదనుకున్న వారికి వారు ఎక్కడైతే కూర్చుని భజన చేస్తుంటారో వారి ఎదురుగానే ఉంటాడు.
అందుకే ఒక గీతంలో చెబుతారు, ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు, ఎరుగని వారికి ఎదుటే ఉన్నాడు. ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు, ఎరుగని వారికి ఎదుటే ఉన్నాడు. కొలువై ఉన్నాడు కోదండరాముడు, మన తోడుగా నీడగా రఘురాముడు. మనసెరిగిన వాడు మా దేవుడు, మనసెరిగిన వాడు మా దేవుడు అంటూ వారి ఎదురుగానే ఉన్నాడు. కనుక ఎదురుగా కనిపిస్తున్న గుడిలో దేవుడికి మన కష్టాలు చెప్పుకోవాలి అంటే అంత భయంకరంగా అరుస్తూ కేకలు పెడుతూ విన్నవించటానికి దేవుడేమీ చెవిటివాడు కాదు కదా. వినిపించుకోకపోవటానికి తమ భక్తి ఎంత గొప్పగా ఉందో అరచి అరచి నీరసపడటం వల్ల తెలుస్తుందనుకోవటం అవివేకం. ఎంత బిగ్గరగా అరిస్తే అంత గొప్పగా భక్తిని ప్రదర్శించినట్లు అవుతుందని భావిస్తున్నారు. కానీ అలా చేయటం వల్ల జరిగేది ఏమిటో ఎక్కువ మంది తెలుసుకోలేకపోతున్నారు. అలా చేయటం వల్ల ముందు గొంతు నొప్పి పుడుతుంది, నీరసం వస్తుంది, చుట్టుపక్కల వాళ్ళకి విసుగు కోపం రెండూ వస్తాయి. అంతేగాని భగవద్ అనుగ్రహం మాత్రం లభించకపోవచ్చు. భగవద్ అనుగ్రహం లభించాలంటే దేవుణ్ణి మనసులో నిలుపుకుని మనసులోకి వేరేగా ప్రాపంచిక ఆలోచనల్ని, ప్రాపంచిక విషయాలను రానియకుండా ఏకాగ్రతలో ప్రార్థించినా ధ్యానించినా భగవంతుడు భక్తుల సమక్షానికి వచ్చి చేరతాడు. మనసు ద్వారానే మనసుతోనే ఆరాధన చేస్తే మంచిది. అప్పుడే ఆయన దర్శన భాగ్యం, అనుగ్రహ భాగ్యం కలుగుతాయి. అంతేగాని పరులు వినే విధంగా పెద్దగా అరిచి చేసే భజనల వల్ల మనం ఏమి చెప్పుకోవాలని ప్రయత్నించినా ఆ విన్నపాలు దేవుడి వద్దకు చేరకపోవచ్చు. కనుక శుష్క ఫలాలను ఇచ్చే ఇలాంటి భజనలు మాని భక్తితో దైవానుగ్రహం కోసం మనసు స్థిరం చేసుకుని ఆ భగవంతుని స్మరణ చేయటం మంచిది. అంటే భజన చేయటం లేకపోతే సత్సంగాలు చేయటం తప్పు అని కాదు ఇక్కడ అంతరార్థం. ఆ భజన సున్నితంగా, శ్రావ్యంగా, మధురంగా చుట్టుపక్కల వాళ్ళకి విసుగు అలసట కలగకుండా మనం కూడా గొంతు పోయే విధంగా కాకుండా భగవంతుణ్ణి రంజింపచేసేలా ఉండాలి అని చెప్పటమే ఇందులోని అంతరార్థము. అది గమనించాలి. ఈ విధంగా పై పద్యంలో గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు తెలియచేస్తున్నారు. లేదు స్వర్గమనుచు స్వాదు బుద్ధిని వీడి, లేదు స్వర్గమనుచు స్వాదు బుద్ధిని వీడి, వాస్తవము గనక వదరుచుందురు. లేదు స్వర్గమనుచు స్వాదు బుద్ధిని వీడి, వాస్తవము గనక వదరుచుందురు. సాధువర్తనమున స్వర్గము ప్రాప్తించు, సాధువర్తనమున స్వర్గము ప్రాప్తించు, కాళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది మంచి బుద్ధిని వదిలి వాస్తవాలను దర్శించలేక ఆ స్వర్గం లేదు, నరకం లేదు, ఏమీ లేదు, అన్నీ ఇక్కడే ఉన్నాయండి, నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, ఎక్కడో ఎప్పుడో అనుభవిస్తామని ఇప్పుడున్న వాటిని అనుభవించకుండా చెయ్యకుండా వదిలేసుకోవటం ఎందుకండి? చచ్చిన తర్వాత దొరికేది స్వర్గమో నరకమో, అసలు ఆ స్వర్గం ఉందో లేదో, నరకం ఉందో లేదో అంటూ కొంచెం వదరుబోతుతనాన్ని ఉపయోగిస్తారు. ఎవరికైనా సాధు ప్రవర్తన ద్వారా స్వర్గప్రాప్తి కలుగుతుంది. అమృతం అనే మంచిని పొందటానికి దేవతలు రాక్షసులు కలిసి వాసుకిని కవ్వంగా చేసి క్షీరసాగరాన్ని మధించినప్పుడు అందునుంచి అనేక అద్భుతాలు వెలువడ్డాయి. కాలకూట విషం, కామధేనువు, చివరిగా అమృతం వెలువడినట్లు పురాణ కథనం. ఇది అవాస్తవమని చాలామంది అనుకోవచ్చు, అనొచ్చు. మనకు తెలియనివన్నీ అబద్ధాలు అనుకోవటం పరిపాటి. పాలు చూపించి ఇందులో గట్టి పెరుగు, ముద్దలాంటి వెన్న, అమృతం లాంటి మజ్జిగ, భోజనాన్ని అమృతంగా మార్చే అమృత తత్వాన్ని ఇచ్చే నెయ్యి ఉన్నాయంటే ఇవన్నీ ఎక్కడ ఉన్నాయని వాదించేవారు కూడా ఉండొచ్చు. మంచిని వెలికి తీయటానికి ఎంతో కష్టపడాలి. ఆ కష్ట ఫలితాలను అనుభవించేటప్పుడు పొందే మధురానుభూతే స్వర్గం. అది క్షీరసాగర మథనం వల్ల కావచ్చు, లేదా పాల నుంచి ఉద్భవించే వివిధ పదార్థాల వల్ల కావచ్చు. ఇవేమీ తెలియని వాళ్ళు తెలిసిన వారి వద్ద నుంచి వాస్తవిక విషయాలను తెలుసుకొని ప్రత్యక్షంగా దర్శించే ప్రయత్నం చేయాలి. జీవితంలో ప్రతి వారికి ఏదో ఒక క్షణంలో పొందే మధురానుభూతులు స్వర్గాన్ని తలపిస్తాయి. అంటే ఎంతో ఆనందం, తృప్తి అనుభవించేటప్పుడు అనుభవంలోకి వస్తాయి. ఇలాంటివి వాస్తవంలో పొందాలి అంటే ముందుగా మనసును సాత్వికమైన దారిలోకి నడిపించాలి. ప్రతి విషయాన్ని వక్రబుద్ధితో పరిశీలించక అందలి సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించగలిగినప్పుడు అన్నీ వాస్తవంగానే కనిపిస్తాయి.
ప్రతి విషయం సాధ్యపడుతుందని జ్ఞానం కలుగుతుంది. వాస్తవాలను దర్శించాలంటే మంచి బుద్ధి ఉండాలి. దానివల్ల మంచి ఆలోచనలు కలుగుతాయి. ఆలోచనలు బట్టి ఎంచుకునే పనులుంటాయి. ఆ మంచి బుద్ధుల్ని వీడిన వాళ్ళకి వాస్తవాలు కనిపించవు, ఊరికే వాగుతూ ఉంటారు. సాధు ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన, సౌమ్యంగా మాట్లాడటం, ఇతరులకు హాని కలిగించే ఆలోచనలు చేయకపోవటం, అందరికీ మంచి జరగాలనుకోవటం, దానికోసం శ్రమించటం, ఇవన్నీ సాధు లక్షణాలే. ఆ సాధు లక్షణాలు ఉన్నవాళ్ళు స్వర్గానికి తప్పకుండా చేరుతారు. అలాగే స్వర్గము నరకము అధిభౌతికంలో అలౌకికంలోనే కాకుండా కొందరు చెప్పినట్టుగా ఇక్కడే మనం ఉంది కనుక సుఖంగా ఉండటమే స్వర్గం అవుతుంది. ఆనందంగా ఉండటము, శాంతియుతంగా ఉండటం స్వర్గం అవుతుంది. చీటికి మాటికి చిరాకు దుఃఖం పడటమే నరకం కూడా అవుతుంది. కనుక మంచి ప్రవర్తన కలిగిన వారికి తప్పకుండా స్వర్గలోక ప్రవేశ అర్హత కలుగుతుందని వారు కారణజన్ములని పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేశారు. మొదలు చివర వరకు మోహాన మెలగగా, మొదలు చివర వరకు మోహాన మెలగగా, పుణ్య ఫలితమేల పుడమిగలుగు. మొదలు చివర వరకు మోహాన మెలగగా, పుణ్య ఫలితమేల పుడమిగలుగు. మోహము విడువు ఆడే మోక్షము పొందురా, మోహము విడువాడే, మోహము విడువాడే మోక్షము పొందురా, మోక్షము పొందురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు మోహావేశంతో ఉంటే ఈ భూమి మీద పుణ్య ఫలితం కలగదు, లభించదు. మోహాన్ని వదిలినప్పుడే మోక్షం కలుగుతుంది. ప్రతి మనిషి జన్మ సార్థక్యం కోసం ఏదో ఒక మంచి పని చేయాలి. అది నలుగురికి ఉపయోగపడాలి. పుడుతూనే ఎవరూ జ్ఞానులు కారు. అనుభవం నుంచే జ్ఞానం పుడుతుంది. వయసుతో పాటు పెరిగే కోరికల్లో మోహం ప్రధానమైంది. మోహం అంటే ప్రతిదీ నాకు కావాలి, ఇది నాది, ఈ రకంగా మనకి తెలియని అనుబంధం దాంట్లో ఉండటాన్ని మోహం అంటారు.
ఈ మోహం చాలా వాటి మీద, చాలా వాటిల్లో అంతర్లీనంగా వస్తుంది. ఆకలి మీద ఉన్నవాడికి ఏదైనా రుచిగా లేకపోయినా నచ్చినట్టే ఏది పెట్టినా సరే, సామెత చెబుతాం కదా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అని. అలాగే మోహం అతిశయించిన వాడికి ప్రతిదాని మీద కోరిక కలుగుతుంది. చూచిన ప్రతిదాన్ని పొందాలి, దాని మీద ఇష్టం ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ మోహం యుక్త వయసు వచ్చేసరికి తారాస్థాయిలో ఉంటుంది. ఎందుకంటే దేహంలో ఉండే శక్తి, దేహంలో ఉండే పటుత్వము, వయసు తెచ్చినటువంటి ప్రభావం. ఆ తరువాత వయసు పైబడే కొద్దీ అనేక కారణాల వల్ల, అంటే కుటుంబ సమస్యలు, పరిపాలనా సమస్యలు, లేదు వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వాటన్నిటికీ మించి శరీర పటుత్వం తగ్గిపోవటం వల్ల ఈ మోహం క్రమేపీ తగ్గుతుంది కొంతమందికి. కానీ ఇంకొంతమందికి పుట్టింది మొదలు, అంటే ఆ మోహం అనేది వారిలో మొదలైంది మొదలుగా మరణించే వరకు, అంటే ఈ దేహం పోయేంత వరకు మోహం అనే తలపుల వలలో చిక్కుకొని అదే జీవిత పరమార్థం అనుకుని మిగతా అన్నింటినీ పక్కన పెట్టి వాటి కోసమే బతుకుతూ ఉంటారు. కానీ అంతకంటే ఎక్కువైన మాధుర్యాలు కుటుంబ జీవితంలో ఉంటాయి. కుటుంబం, భార్య, పిల్లలు, వారి అవసరాలు తీర్చడం, వారి పోషణకు పాటుపడటం, పిల్లల చదువులు, వారి వివాహాలు, ఇవన్నీ అనుభవంలో ఎంతో చేదైన తీయటి అనుభవాలుగా ఉంటాయి. ఇదిగో ఇది కూడా మోహంతో కూడుకుని ఉన్నదే. అయితే ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవచ్చు. జ్ఞాని అయిన వాడు కూడా, యోగ స్థితిలో ఉన్నవాళ్ళు కూడా, సంసార జీవితాన్ని అనుభవించినటువంటి వాళ్ళు కూడా వీటినన్నిటినీ కర్తవ్య కర్మలుగా నిర్వహిస్తారు. వారికి వాటి మీద కర్తృత్వ భావన ఉండదు, భోక్తృత్వ వాసన ఉండదు. అంటే ఏ మోహం ఉండదు. ఈ చేసే అన్నిటిలో మనం మోహాన్ని పెంచుకుంటే అది ఒక బంధంగా మారి దాన్ని తెంచుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇవి ఎప్పుడైనా తెగిపోయేవే, తెంపుకోవలసినవే అన్న భావంతో, కర్తవ్య కర్మ అనే భావంతో గనక వీటిని చేస్తే ఆ మోహం చాలా వరకు తగ్గుతుంది. దీంతో పాటు దైవారాధన చేయటం అనేది ప్రతి వాళ్ళకి కూడా అవసరమైన అంశం. అందువల్ల జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. సహజంగా దైవారాధకులైతే మంచి మనసు కలిగిన వాళ్ళే ఉంటారు. వాళ్ళకి సంఘంలో కూడా మంచి వ్యక్తిత్వము, పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఒకవేళ మనసులో గతంలోని మోహపు వాసనలు ఉన్నా దైవారాధన వల్ల వాటి నుంచి విముక్తి లభిస్తుంది. మోహం, విరహం, వలపు, తలపు ఇలాంటి భావాలు ఉన్నవాళ్ళు ఎప్పటికీ పుణ్యాన్ని సంపాదించలేరు. ఒకవేళ ఈ భక్తి దైవతత్వంలోకి వచ్చినా కూడా ఇదేమవుతుందంటే గజస్నానం అవుతుంది. అంటే ఏనుగుట కొలనులో దిగి చక్కగా స్నానం చేస్తుందట. తొండంతో ఒళ్ళంతా తడుపుకుంటుంది, శుభ్రం చేసుకుంటుంది. మళ్ళీ బయటకు రాగానే అక్కడున్న బురదని మట్టిని ఒంటి మీద చల్లుతుందట. మళ్ళీ స్నానం చేస్తుంది. బయటకు వచ్చినప్పుడు మళ్ళీ యథావిధే. దీనిని గజస్నానం అంటారు. అదేవిధంగా మనం దైవతత్వంలో ఉన్నామనుకున్నా కూడా వీటిల్లో అంటే మోహం, విరహం, వలపు, తలపు ఇలాంటి భావాల్ని వదిలిపెట్టుకోలేకపోతే గజస్నానంగా అవుతుంది. ఎప్పటికీ పుణ్యాన్ని సంపాదించలేం. మనం చేసుకున్న పుణ్యమే మనకి మంచిని చేకూరుస్తుంది. మనకు చివరి వరకు అది తోడు వస్తుంది. కనుక దానికోసం పాటుపడాలి. అంతేగాని చిట్ట చివరి వరకు మోహం మోహంతోనే ఉంటే ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళలేక, ఇల్లు భార్యా బిడ్డల్ని వదిలిపెట్టి వెళ్ళలేక, సంపాదన వదిలిపెట్టి వెళ్ళలేక, అయ్యో వీటిని వదిలిపెట్టి వెళ్ళవలసిందే అని అతి దుఃఖంతో దేహాన్ని జీవుడు వదిలినప్పుడు జీవిత పరమార్థాన్ని తెలుసుకోలేక మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనే స్థితిలోకి వెళ్ళిపోతాడు. కనుక ఆ జీవిత పరమార్థాన్ని కలుగజేసే పనుల వల్ల మాత్రమే మోక్షం కలుగుతుంది. మోహాన్ని చంపుకోగలిగితేనే మోక్షానికి చేరువవుతాం. ఇది చెప్పినంత తేలిక కాదు. ప్రతి వాళ్ళు చెప్పగలుగుతారు. ఆచరణలో చూపించగలిగిన వారే మహానుభావులు, మహాత్ములు. ఆ మోక్షం కలగటం అంటే ఏమిటి? మళ్ళీ జన్మ అనేది ఉండదు. కనుక మానవుణ్ణి మోక్షానికి దూరం చేసి మళ్ళీ మళ్ళీ జన్మించేటట్లు చేసేది మోహం. ఈ మోహం అనే బంధాన్ని, కోరికల్ని విడిచి మోక్షాన్ని సాధించే దైవ కార్యక్రమాల్ని ఆచరించాలి అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేశారు. విశ్వమందు పుట్టు వింతలో వ్యాధులన్, విశ్వమందు పుట్టు వింతలో వ్యాధులన్ యజ్ఞతతులతోడ అణచవచ్చు, ఆచరించువారే అనుభవజ్ఞులు గదా, ఆచరించువారే అనుభవజ్ఞులు గదా. కాళికాంబతనయా కనుము కృష్ణ. ఈ లోకంలో వింత వింత వ్యాధుల్ని యజ్ఞాలు చేయటం ద్వారా తొలగించవచ్చు. యజ్ఞాలను నిర్వహించే వాళ్ళు అనుభవంతో కూడిన జ్ఞానులు.
అవి అనుభవంతో చెప్పిన మాటలే. ప్రత్యేకించి ఈ పద్యాన్ని ఈ వ్యాఖ్యానంలో చెప్పబోయేటటువంటి విషయాలు అనుభవజ్ఞుడైనటువంటి ఆచరించినటువంటి మహానుభావుడు చెప్పినవి. అనుభవించినప్పుడేగా అనుభవ సారాన్ని విప్పి చెప్పగలిగేది, దానికి విలువ ఉండేది. ఏవో గ్రంథాల్లో ఉన్న వాటిని, పుస్తకాల్లో ఉన్న వాటిని కాస్త అటు ఇటు మార్చి రాసి జనానికి అందించడం వల్ల రాసిన వాళ్ళకి అందులో రాసింది నిజమో కాదో తెలియదుగా. ఎందుకంటే తాము వేరే వాటిలో నుంచి గ్రహించి రాసినవి కనుక అనుభవ జ్ఞానం ఉండదు. అనుభవ జ్ఞానం ఉన్నప్పుడు దాన్నే రాస్తారు. అప్పుడే అనుభవ జ్ఞానం నుంచి రాసిన వాటికి విలువ ఉంటుంది. అంతేగాని చూసి రాయవలసిన అవసరం వారికి ఉండదు, రాసిన వాటికి విలువ ఉండదు. పై పద్యంలోని విషయాలు ఏమిటి అంటే, యజ్ఞాల వల్ల అనేక ఫలితాలుంటాయి, యజ్ఞాల వల్ల అనేక రుగ్మతల్ని కూడా రూపుమాపవచ్చు అనేది భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు
18 సంవత్సరాల పాటు ఏకదీక్షగా, అంటే దాదాపు 6557 రోజుల పాటు నిరంతరాయంగా, నిర్విఘ్నంగా, నిశ్చలంగా నిలిచి వివిధ రకాల యజ్ఞాల్ని నెరపిన ఘనత గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ మహారాజు వారిది.
శాస్త్ర గ్రంథాల్లో చెప్పిన విషయాల్ని ఆచరించి అందులో చెప్పిన విషయాల్ని నిగ్గు తెలిచారు. రకరకాల హవన ద్రవ్యాల్ని ఉపయోగించి అందుండి వెలువడే ధూమాన్ని తామే స్వయంగా పీల్చి అందువలన ఏర్పడిన విషయాలను, లభించిన ఫలితాల్ని గ్రంథాలలో వివరించిన విషయాలతో బేరీజు వేసుకుంటూ అద్భుత ఫలితాల్ని సాధించారు. అనేక మంది ఎదుట నిరూపించారు. వారి యజ్ఞ నిర్వహణ ద్వారా రాబట్టిన అద్భుత విషయాల్ని ఒక మాటలో చెప్పాలంటే, ఈ లోకంలో రాబోయే చిత్రమైన వ్యాధుల్ని మానసికమైన శారీరకమైన ఎలాంటి వైద్య ప్రక్రియలకు లొంగకపోయినా యజ్ఞాలు నిర్వహించి నివారణ చేయవచ్చు అని గురుదేవులు తమ అనుభవసారంగా తెలియచేశారు. ఇలాంటి అద్భుత విషయాలు తెలియని సామాన్యులు యజ్ఞాలను అపహాస్యం చేస్తారు. ఇంట్లో ప్రతివారం నిప్పులు కాల్చి ఇల్లంతా సాంబ్రాణి పొగేస్తే ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లు ప్రతివారికి అనుభవం అవుతుంది.
అందులో శక్తి ఉన్నదని తెలిసినా తెలియకపోయినా ఆచరించినప్పుడు ఫలితాన్ని ఇవ్వడం దాని ధర్మం. అలాగే కావాలంటే సాంబ్రాణిని కానీ గుగ్గులాని కానీ చక్కగా ధూమం ఇల్లంతా వేసుకుని చూడండి, మనకి తెలియకుండా కనిపించే సూక్ష్మ క్రిములు, కీటకాలు, దానిని ఇవాళ రోజున మనం వైరస్ అని చెబుతున్నాం. ఆ వైరస్ని నియంత్రించేటటువంటి శక్తి దానికి ఉంది. అలాగే సక్రమంగా వర్షాలు కురియటానికి కూడా యజ్ఞాల నుంచి వెలువడే పొగే కారణం అవుతున్నది. మన వాళ్ళు చెబుతున్నారు, ఇవాళ రోజున ఆధునిక జీవితంలో మనం కల్పించుకున్న సౌకర్యాల వల్ల ఓజోను పొర అనేది చిల్లులు పడిపోయి ప్రకృతి సమతుల్యాన్ని కోల్పోతోంది అని, వాతావరణంలో అనూహ్యమైన మార్పులు వస్తున్నాయని, మనం వాడే ఫ్రిడ్జ్ల వల్ల, ఎయిర్ కూలర్ల వల్ల, ఈ మోటార్ కార్ల పొగల వల్ల, లేదు ఇతర కాలుష్యం వల్ల, అంటే ఈ భూ ఉపరితలం పైన ఆకాశం క్రింద భూ ఉపరితలానికి దగ్గరగా అటు సూర్యకాంతికి మన భూమికి ఒక సన్నని పొర, తెర మనకి కనిపించని, కంటికి కనిపించని దాన్నే ఓజోన్ పొర అని వీళ్ళు అంటున్నారు. అది ఉంటుందని, అది మన వాతావరణ కాలుష్యం మూలాన మనం చేసే ఈ కలుషితాల వల్ల లేదు రసాయనాల వల్ల పాడైపోతుందని, అందుకనే వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాయి, ఎండలు ఏ సంవత్సరంలో పెరుగుతాయో ఏ సంవత్సరంలో తరుగుతాయో, చలి ఎప్పుడు పెరుగుతుందో, శీతల వాయువులు ఎప్పుడు గడ్డ కట్టిస్తాయో తెలియని పరిస్థితులు వస్తున్నాయి అని విజ్ఞానులైనటువంటి వాళ్ళు, సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. అలాంటి ఓజోను పొరని, ఆ లేయర్ని శుద్ధిపరిచే తత్వం కూడా ఈ యజ్ఞాల నుంచి వెలువడే పొగకు ఉన్నది అని చెబుతున్నారు. ఎందుకని కట్టెల్ని కాల్చినప్పుడు వచ్చేటటువంటి పొగ, ఆ ధూమం వాతావరణంలో కలిసి ఆ వాతావరణ కాలుష్యాన్ని నియంత్రిస్తుంది అని కొంచెం విశ్లేషించి మనం నమ్మాలి, ఆచరించాలి. ఆచరించి అనుభవంలో ఫలితాలు తెలుసుకోవాలి. ఆ ఫలితాల్ని అందరికీ అందుబాటులోకి వచ్చేలా చేయాలి. అప్పుడే యజ్ఞాలు రోగాల్ని, వింత వ్యాధుల్ని నయం చేయగలుగుతాయని యజ్ఞాల విశిష్టతను గూర్చి అనుభవంతో సాధికారంగా తెలిపినటువంటి గురుదేవులు పూజ్య శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణుల వారు పద్యంలో భావంగా, సందేశంగా తమ అనుభవాన్ని మనబోటి వారికి అందిస్తున్నారు.
మంత్రసిద్ధులైన మహనీయులెల్లరూ తొలుత కర్మలెల్ల తుంచుచుందురు. మంత్రసిద్ధులైన మహనీయులెల్లరూ తొలుత కర్మలెల్ల తుంచుచుందురు. మంత్రసిద్ధి పొంద మరి ఎంతో కష్టము, మంత్రసిద్ధి పొంద మరి ఎంత కష్టము. కాళికాంబతనయ కనుము కృష్ణ. మంత్రసిద్ధులు పొందిన మహాత్ములు పూర్వజన్మల కర్మల్ని తొలగించే శక్తి కలిగి ఉంటారు. అలాంటి మంత్రసిద్ధులను పొందటం మాత్రం చాలా కష్టమైంది. మంత్రోపదేశం గురుముఖతః జరుగుతుంది. ఎవరికి ఏ మంత్రం ఉపదేశించాలనేది గురువులు నిర్ణయిస్తారు. మంత్రోపదేశం పొందగోరే వారి ఇష్టానుసారం కూడా కొన్ని సందర్భాల్లో మంత్రోపదేశం చేయటం జరుగుతుంది. అది చేసే సమయంలో ఆ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ నియమాల్ని పాటించాలి అనే విషయాలు గురువులు వారికి బోధిస్తారు. ఉపదేశం చేసిన మంత్రాన్ని సహజంగా ఎవరికీ చెప్పకూడదు. త్రికరణ శుద్ధిగా గురువు చెప్పిన విధంగా మంత్రపఠనం చేయటం వల్ల ఫలితం 100% వస్తుంది అని చెప్తారు. ఇందుకు గురువుల మీద పూర్తి నమ్మకాన్ని కలిగి ఉండాలి. గురువులు సాక్షాత్తు దైవస్వరూపులుగా భావిస్తూ మంత్ర పఠనం చేస్తే, మంత్ర అనుష్ఠానం చేస్తే ఆశించిన ఫలితాలు వస్తాయి. దాన్ని సిద్ధి అంటారు. మంత్రసిద్ధిని పొందిన వాళ్ళకి పూర్వజన్మల్లోని కర్మ కూడా పూర్తిగా తొలగిపోయి సుఖవంతమైన జీవితం ప్రాప్తిస్తుంది. సుఖవంతమైన జీవితం అంటే విలాసాలకు భోగాలకు అతీతమైన ఆనందమయ జీవితం, నిశ్చింత కలిగినటువంటి జీవితం. అయితే మంత్రపఠనం అనుకున్నంత తేలికైన విషయం ఏం కాదు. మంచి గురువు ద్వారా మంత్రోపదేశం జరిగిన తరువాత ఆ మంత్రాన్ని ఏ విధమైన ఉచ్చారణ దోషాలు లేకుండా ఆ మంత్ర అక్షరాల్ని భ్రూమధ్యంలో దర్శించుకుంటూ కఠోరమైన నియమాలను అవలంబిస్తూ జనజీవనం లేని ప్రశాంత ప్రదేశంలో నిశ్శబ్దమైన స్థానంలో నిరంతరం సమయంతో పనిలేని విధంగా సంయమనంతో పఠిస్తూ ఉండాలి, జపిస్తూ ఉండాలి, తపిస్తూ ఉండాలి. ఆ మంత్ర పఠనం తప్ప మనసులోకి మరి ఏ ఇతర విషయాల్ని చొరబడనీయకూడదు. ఇందువల్ల మంత్రసిద్ధి అనుకున్న విధంగా జరుగుతుంది.
ఆ మంత్రానుష్ఠాన దేవత దైవం మన దర్శనం మనకి లభిస్తుంది. ఆ తరువాత ఒక్కొక్కటే ఒక్కొక్కటే యోగ సిద్ధులు లభిస్తాయి. ఈ ప్రక్రియ అసాధారణమైనది, ఎంతో కష్టమైంది, అనుకున్నంత తేలిక కాదు. కనుక మంత్ర అనుష్ఠానం వల్ల వచ్చిన యోగ సిద్ధులు, యోగ శక్తి, దాన్ని ఉపయోగించటం, దానివల్ల సేవ చేయటం చాలా ఆనందకరంగానే ఉంటాయి. కానీ దానిని పొందటమే, సాధించటమే కష్టం. ఎలాగంటే బ్యాంకులో లక్షలాదిగానో కోట్ల రూపాయల్లోనో ధనం పోగుబడి ఉంటే ఖర్చు చేయటం ఏదో రకంగా జరుగుతుంది, ఎప్పుడో ఇప్పుడు జరుగుతుంది. దానివల్ల ఆనందాల్ని, సుఖాల్ని, భోగాల్ని పొందవచ్చు. కానీ ఆ లక్షలాది రూపాయల్ని లేదు ఆ కోట్లాది రూపాయల్ని సాధించాలి అంటే, సంపాదించాలి అంటే, దాన్ని బ్యాంకులో నిలవ పెట్టుకోవాలి అంటే అనేక విధానాల ద్వారా, అనేక కారణాల వల్ల కానీ అది సాధ్యం కాదు. అదేవిధంగా యోగశక్తి, యోగసిద్ధులు ఉపయోగించటం పర్వాలేదు, హాయిగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది. కానీ దానిని పొందాలి అంటే అనుష్ఠానం చేసి వాటి కోసం కఠోరమైన సాధన చేస్తే తప్ప మనకి లభించవు. కష్టమైనను ఇష్టమేనని కోరి నిలిచితి చినముని అని ఎక్కడో ఒక గీతంలో చెబుతారు. ఆ కష్టం ఇష్టమైనది అయినప్పుడు ఆ ఇష్టాన్ని పొందేందుకు కష్టాన్ని కూడా ఇష్టపూర్వకంగా స్థిర నిశ్చయంతో చేస్తే మంచి ఫలితాలు ప్రాప్తిస్తాయి అని గురుదేవులు శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు మంత్రసిద్ధుల్ని పొందే విధానాల్ని, మంత్రసిద్ధులు అవి పూర్వజన్మ కర్మల్ని పోగొట్టగల శక్తి వాటిని గురించి వారు సిద్ధ గురువులు కనుక తన స్వానుభవాన్ని స్వయంగా ఈ పద్యంలో తెలియచేశారు.